జిల్లా క్రీడాపాధికార సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర క్రీడాపాధికార సంస్థ మరియు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనము ఈరోజు ట్వంటీ నైన్త్ ఆగస్టు నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ ర్యాలీని కండక్ట్ చేయమని మనకు రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆదేశాలు ఇవ్వడంతో మనము జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారి అనుమతితో మన నంద్యాల టౌన్లో ఉండే పాఠశాలలు అయితేనేమి కళాశాలలు అయితేనేమి అన్నిటికీ ఈ స్పోర్ట్స్ ర్యాలీకి ఆహ్వానించి ఆహ్వానించడం జరిగింది ఈ స్పోర్ట్స్ ర్యాలీని మనం ఇక్కడ మార్కెట్ యార్డ్ టెక్కడ నుంచి పద్మావతి నగర్ స్టేడియం వరకు ఈ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాము ఈ ర్యాలీలో మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఫిరోజ్ గారికి అదే అదేవిధంగా డాక్టర్ రవీకృష్ణ గారికి కూడా జిల్లా క్రీడాదికార సంస్థ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాము అదేవిధంగా మనము గత మూడు రోజుల నుంచి మన పద్మావతి నగర్ స్టేడియంలో క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది ఆ క్రీడా పోటీలకు సంబంధించిన విజేతలకు సాయంత్రము కలెక్టర్ గారు ఫంక్షన్కి వస్తా ఉన్నారు మేడం గారు స్టేడియంకి ఆమె ఆధ్వర్యంలో మనకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అదే మన నంద్యాల జిల్లాలో ఎవరైతే ఇంటర్నేషనల్లో పార్టిసిపేట్ చేసినారు నేషనల్లో మెడల్ సాధించిన వారికి వాళ్ళకి సత్కార కార్యక్రమము సాయంత్రము మన డిఎస్ అవుట్డోర్ స్టేడియంలో ఐదు గంటలకు ఎలక్ట్రీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరుగుతుంది వరుసగా మూడు గోల్డ్ మెడల్ సాధించినటువంటి హాకీ విజార్డ్ జాన్ చంద్ గారి బర్త్ డే ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ జాతీయ క్రీడా దినోత్సవంగా నిర్వహిస్తారు ఆయన హాకీ మాంత్రిడిగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగా అంచిన వ్యక్తి పద్మభూషణ్ అవార్డు గ్రహీత ఆయన జన్మదినోత్సవం రోజు జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహించుకుని పిల్లలకి స్కూళ్లలో కాలేజీల్లో క్రీడలు నిర్వహించి క్రీడల యొక్క ప్రాముఖ్యత విద్యార్థులు స్కూళ్ళు పాఠశాలలు అదేవిధంగా తల్లిదండ్రులు గుర్తించేదానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అర్జున అవార్డులు ద్రోణ అవార్డులను కూడా ఈ రోజే ప్రకటించి ఇవ్వడం జరుగుతుంది మన నంజాల్లో కూడా పద్మావతి నగర్లో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం కూడా మన గౌరవ మంత్రి గారు ఫరూక్ గారు అదేవిధంగా యువనేత ఫిరోజ్ గారు ఆధ్వర్యంలో నంజాల స్టేడియం కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఈ క్రీడలకి మంచి ప్రోత్సాహం లభించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ ర్యాలీని ప్రారంభించడానికి యువనేత ఫిరోజ్ గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పొద్దున్న కూడా స్పోర్ట్స్ డే ప్రోగ్రామ్ జరిగింది ఇది కూడా మన గవర్నమెంట్ స్పోర్ట్స్ డే ప్రో ప్రోగ్రాం జరుగుతుంది కంటెస్ట్ చేస్తున్నారు దీనికి అందరూ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ స్పోర్ట్స్ టీచర్లు కానీ అందరు పార్టిసిపేట్ అవుతున్నారు డాక్టర్ సార్ కూడా పార్టిసిపేట్ అయినారు దీనికి మనం చూస్తున్నాం నంద్యాలలో చాలామంది స్పోర్ట్స్లో చాలామంది నేషనల్లో ఇంటర్నేషనల్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు ఆల్రెడీ వాళ్ళకి ఈరోజు సాయంత్రం మన గ్రౌండ్ లో ఇది స్పోర్ట్స్ ట్రాఫీస్ ఇస్తారు దానికోసం మేమంతా పార్టిసిపేట్ జరిగింది ఇంకొకటి నంద్యాలలో మంది యువకులు ముందుకు వస్తున్నారు అందరికీ ఖచ్చితంగా గవర్నమెంట్ తరఫున అందరికీ మనం గమనిస్తాము అందరికీ ఇంకా స్పోర్ట్స్ ని మనం ఎంకరేజ్ చేస్తాం ఎవరన్నా మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ అంటే ఇంకా మనం దూరం తీసుకోలేకపోయి నేషనల్ లో కానీ ఇంటర్నేషనల్ కానీ వాళ్ళకి పార్టిసిపేట్ చేసి ఏమన్నా ఆర్థిక సాయం కూడా ఉంటే కూడా మనం గవర్నమెంట్ తరఫున నుంచి మనం పర్సనల్ దీన్ని కూడా సహాయం చేస్తామని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అండి